ఆర్షధర్మ ప్రబోధకులు శ్రీ ఆదిశంకర్లు ఎంతో క్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి ఆర్షధర్మాన్ని రక్షించినటువంటి మహనీయుడు ఆదిశంకర్లు. మరి వారి యొక్క వైభవం ఏమిటి, వారి జాతక విశేషాలు ఏమిటో పరిశీలిద్దాం. ఆర్షధర్మ ప్రబోధకులు ఆదిశంకర్లు మానవ కళ్యాణానికై కావలసినటువంటి సులభ మార్గాల్ని పండిత పామరులకు అందించినటువంటి మహనీయుడు ఆయన. విచ్ఛిన్నకర శక్తులు దేశాన్ని అస్తవ్యస్తం చేయబోతున్నటువంటి సమయంలో వివిధ ఆరాధనా పద్ధతుల్లోని ఏకాత్మతను ఆధారంగా చేసుకుని జాతీయ సమైక్యతా భావాన్ని పెంపొందింపచేసినటువంటి అద్వైత ప్రవక్త శ్రీ ఆదిశంకర్లు. విశ్వదార్శనికుల్లో మేధావుల కరదీపిక ఆయన. గొప్ప సంస్కృత భాషా కవి. ఆలయాల్లో జంతు బలుల్ని ఆపించినటువంటి సంస్కర్త ఆయనే. సమాజం ముందున్నటువంటి ధార్మిక, నైతిక, సిద్ధాంతపరమైనటువంటి రాజనీతి సంబంధమైనటువంటి సమస్యలు ఆదర్శ పురుషులైనటువంటి గొప్ప వ్యక్తుల సహాయంతోనే పరిష్కరింపబడుతుంటాయి. అందులో ఆదిశంకర్లు మొదటివారు. కాలగణనాన్ని అనుసరించి ఆయన క్రీస్తు శకం 788 820కి చెందినవారు. శంకరాచార్యుల వారు భారతదేశం 4 సార్లు చుట్టి వచ్చారు. దక్షిణాన రామేశ్వరం, కన్యాకుమారి నుండి ఉత్తరాన కాశ్మీరం వరకు, తూర్పు జగన్నాథపురం నుండి పశ్చిమాన ద్వారక వరకు ఆయన యాత్ర సాగించి అనేక పుణ్యక్షేత్రాలు దర్శించారు. అనేక మందిరాల జీర్ణోద్ధరణ గావించారు. జనతకు సరైనటువంటి జీవితాన్ని సాగించేందుకు కావలసినటువంటి ప్రేరణలన్నీ కూడా ఆయన మనకి అందించారు. తన ఆదర్శాలతో ప్రజలకి ఎలా జీవించాలో తెలియజేశారు. జ్ఞానము, భక్తి, నిష్ఠ, వైరాగ్యం ఇత్యాది గుణాలతో వికసించేది అసలైనటువంటి జీవితం. ఆయన అద్వైత మార్గం ద్వారా అవన్నీ మనకి చూపించారు. సనాతన ధర్మాన్ని పునరుద్ధరించి వేదాంత సిద్ధాలని ప్రచారం చేసి లోకోత్తర మహిమల్ని ప్రదర్శించినటువంటి మహామనిషి.